Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈ రోజు టమాటా స్టాకు ఎంత వచ్చిందో తెలుసుకుందాము. నిన్నటికంటే పెరిగిందా తగ్గిందా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఈ రోజు డేట్ వచ్చేసి ఇరవై రెండో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక్కడ అనంతపురం మార్కెట్లో అయితే పదిహేను కేజీల బాక్సులు ఉంటాయి. ప్రస్తుతానికైతే పదిహేను మండీలు అయితే రన్నింగ్ ఉన్నాయి. ప్రతి ఒక్క మండీకి అనేది స్టాక్ అనేది వస్తుంది. ఒక్కొక్క మండీకి ఒక్కొక్కలాగా వస్తుంది. ఒక మండీకి ఏడు వేలు, ఎనిమిది వేలు, పదివేలు, పన్నెండు వేలు, పద్నాలుగు వేలు ఇలా అయితే వస్తుంది ఓవరాల్ స్టాకు. ఓవరాల్ స్టాక్ చూసుకుంటే ఈరోజు ఎనభై ఒక్క వెయ్యి బాక్సెస్ అయితే వచ్చాయి. ఎయిటీ వన్ థౌజండ్ బాక్స్ అయితే వచ్చింది అనంతపురం మార్కెట్కి. ఎక్కువగా అయితే జేఎస్ మండీకి అయితే ఎక్కువగా స్టాక్ అనేది వస్తుంది. మనం ఆల్రెడీ లాస్ట్ వీక్లో చెప్పుకున్న ఈ నెలాఖరికల్లా ఒక లక్ష బాక్సులు రావచ్చు అని అనంతపురం మార్కెట్కి. ప్రస్తుతానికి ఇరవై ఇరవై రెండో తారీఖు ఎనభై వేల బాక్సులు అయితే వచ్చాయి. ఇంకా ఈ నెలాఖరికల్లా లక్ష దాటి లక్ష ఇరవై, లక్ష పదివేల రూపాయ పదివేల బాక్సుల లోపు అయితే రావచ్చు అనంతపురం మార్కెట్కి. చూడాలి మరి ఈరోజు టాప్ ధర ఎంత వెళ్ళిద్ది అనేది.